அண்ணா ஒண்ணா ஏன் பாக்கே மட்டும் ஆகும் మీడియా సోదరులకు నమస్కారం గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారు పలమనేరు ప్రజల సౌకర్యార్థం కోసం పదహారు కోట్లతో ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చెందాలనేసి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి పలమనేరుకు పదహారు కోట్లు శాంక్షన్ చేపించి ఈ యొక్క ప్రభుత్వ బిల్డింగ్ కట్టడం జరిగింది ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే ఆ రోజు పలమనేల అభివృద్ధి కోసం మేము కష్టపడి పదహారు కోట్లు తీసుకొచ్చి ఇంత ఇంత బిల్డింగ్ కట్టి దానికి కలెక్టర్ గారు ఆ రోజుండే డిప్యూటీ సీఎం అధికారికంగా ఒక ప్రారంభోత్సవానికి ఒక స్టాచ్యూ పెడితే దాన్ని వచ్చి ఈరోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని కొంతమంది నాయకుల బొమ్మలు ఉంటే దానితో బ్లేడ్ ఎత్తుకొని గోకడం జరిగింది ఇది ఎంతవరకు చేసుకొని మీకు అడుగుతున్నాం ఎందుకంటే పలమనేరు ప్రశాంతంగా ఉంది ఇటువంటి పలమనేరులో ప్రతిరోజు ఏదో ఒక సమస్యను తీసుకొచ్చి మీరు పలవనేరుని రాక్షస పాలన చేపిస్తూ ఉన్నారు ముందు ఊర్లలో చెప్తా ఉంటారు దెయ్యం చెప్పిందంట నన్ను చూస్తే ఊరు భయపడలేదని చెప్పేసి దెయ్యం పోతా పోతే ఒక కమ్ మించేసిపోతుందంట ఎందుకనంటే రాత్రుల్లో జనాలు ధైర్యంగా తిరుగుతూ ఉన్నారంట దెయ్యానికి అంట ఓ వీళ్ళు నన్ను చూస్తే ఊరు భయపడడం లేదని ఒక కమ్ మించేసిపోతుందంట అప్పటి నుంచి ఆ ఊరిలో జనాలు తిరగడం మానుకున్నారు వీళ్ళు ఏం చేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేతగానే వాళ్ళు ఏమీ చేరలే వాళ్ళు ఆడ కూర్చో చర్యలు గాజులు వేసుకున్నారనుకుంటున్నారు మేము దయచేసి చెప్తా ఉన్నాము మీరు ఎవరు ఈ పని చేశారు ఈ పనికి మారిన పని చేసినాడో రేపు తెల్ల రేపు మధ్యాహ్నం లోపల ఎలా ఉండిందో ఆ శిలాపాలకం అలాగే ఆ ఫొటోస్ అన్ని అధికి సరిపోతుంది లేదనుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా దీనిపైన చర్య తీసుకుంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను దయచేసి మళ్ళా చెప్తాను పలమనేరు ప్రశాంతంగా ఉంది మీరందరూ ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటున్నాను మనుషుల మధ్య ఈర్ష్య పెట్టద్దండి అందరూ అన్నదమ్ముల్లాగా బతకాలని కోరుకుంటున్నాం ఇప్పుడు పలంనాడు ఎట్లా ఉంది క్లైమేట్ అంటే ఊటీ మారు ఉంది చల్లని ప్రదేశం చల్లగా ఉన్నాం అందరూ అన్నదమ్ములు మారుగుందాం ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అందరూ చేస్తూ ఉన్నాం ఎలక్షన్ అయిపోయినాక అన్నదమ్ములుగా ఉండాలి మీరు ఎందుకో మాకు అర్థమే కాలేదు ప్రతి ఒక్క నెల ఏదో ఒక సమస్య తెచ్చి పెడతా ఉన్నారు అది ఎందుకో మీరు చేస్తూ ఉన్నారా మీ అధిక అధిష్టానం చెప్తా ఉందా లేదు రెడ్ బుక్ అక్కడి నుంచి మీకు లిస్ట్ పంపిస్తా ఉందా ఈ మార్గ చేయండి అని చెప్పేసి దయచేసి ఇవంతా మానుకోండి మరొక్కసారి మీకు వినిపిస్తా ఉంటా ఇటువంటి చర్యలు చేయొద్దండి ప్రశాంతంగా ఉండండి మీరు ఇలా చేశారనుకో రేపు మళ్ళా మా గవర్నమెంట్ వస్తే మీ ఫోటోలే కాదు మీరే కూడా ఊర్లో ఉండరు నేను ఖచ్చితంగా చెప్తా ఉంటా అంత దూరం తెచ్చుకోవద్దండి ఈరోజు మీరు ఉంటారు రేపు మేము ఉంటాం మేము కూడా గత ప్రభుత్వంలో ఉన్నాం మీకు ఎప్పుడు కానీ ఇలాంటి ఇలాంటి పనులు మేము లేదు మీరు కావాలంటే ఎక్కడ చేసి ఉంటే ఓటు చూపించండి చెప్తాం దయచేసి ఈ చర్యలు మానుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నమస్కారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత నాటి మా ప్రియతమ ముఖ్యమంత్రి వర జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ప్రజలకి మనసు దృష్టిలో పెట్టుకొని పేదవారి కోసం ముఖ్యంగా బలమనేరులోనే కాకుండా రాష్ట్రం అంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్ తలపించే విధంగా పదహారు కోట్ల రూపాయలతో పలమనేరు శాక్షన్ చేయడం జరిగింది అప్పుడున్నటువంటి మా పలమునగరు శాసనసభ్యులు వెంకటే గౌడ్ గారు సారథ్యంలో ఈ ఆసుపత్రి పర్యవేక్షణ చేయడం లాస్ట్ లో ఈ గవర్నమెంట్ బిల్డింగ్ పూర్తి అయిపోయిన తర్వాత ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రాలేకపోవడంతో మా మాజీ మంత్రి వర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మా పలమునగరు శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ ఓపెనింగ్ చేయడం జరిగింది మేము ఒకటే అడుగుతూ ఉన్నాం ఎందుకంటే మీరు దానికి ముందు ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉండింది మీ ముఖ్యమంత్రి ఉన్నారు మీ మంత్రి గారు ఉన్నారు నేరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఉన్నారు ఆయన గతంలో అభివృద్ధి చేసే కార్యక్రమాలకి ఆయన వేసేటువంటి శిలా పలకాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడైనా అవి తెచ్చేసామా లేదా అవి తీసామా అంటే మాకు విజ్ఞత ఉంది ఇప్పుడు ఎవరైతే ఈ కార్యక్రమానికి ఇప్పుడు నేను కూడా గతంలో ఈ హాస్పిటల్లో అభివృద్ధి కమిటీ మెంబర్గా గా ఇన్ఛార్జ్గా చైర్మన్గా కూడా బంద్ చేసాము మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మేము ఎక్కడైనా కూడా ఎవరికైనా కూడా మేము హాని కలిగించి మీరు తెలియదు మీరు చూ ప్రజలు కూడా ఆలోచన చేయాలి ఇది అంతకాదు ఈ బలమగ శాసనసభ్యులు ఒకటే అడుగుతాం అయ్యా శాసనసభ్యులు అంటే తెలుగుదేశం వాళ్ళకైనా వైసీపీ వాళ్ళకి కూడా గారు ప్రజలు రెండు లక్షల డెబ్బై రెండు కోట్ల డెబ్బై లక్షల మంది ప్రజానికానికి ఎమ్మెల్యే గారు మీరు మీరు ఆలోచన చేయాల మీరు ఇలాంటివన్నీ మీరు ఖండించాలా ఎందుకంటే ఇది ఒకటి కాదు ఇప్పటికి యాక్చువల్గా రెడ్ బుక్ రాజ్యాంగం కాదు ఇది రెడ్ బుక్ లోకేష్ రాజ్యాంగాన్ని ఇది పలమినగారు తీసుకురావద్దని చెప్పి కూడా మేము మనసారా కోరుకుంటాం ఎందుకంటే మీరు ఒకడుగు ముందుకేసి మేము రెండు అడుగులు ముందుకేయాల శక్తి మాకుంది ఎవరు మీ బుడ్డ బది బెదిరింపులకు భయపడే వాళ్ళం కాదు అధికారం లేకపోయినా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళం మేమందరూ కూడా మీకు ఒకటే చెప్తాను మళ్ళా కూడా మరొకసారి ఇది ఎవరైతే ఇద్దరు మేము సూపరింటెండెంట్ గారిని అడిగాం మేము మీరు వాళ్ళు వచ్చి బోర్డు తీస్తా ఉంటే మీరు సూపరింటెండెంట్ మీరు మీరు కనీసం అధికారులకు తెలియజేశారా కలెక్టర్ గారికి తెలియజేశారా డిఎంఎస్ తెలియజేశారా పోనీ ఇండి బయ్య గారు సిఐ తెలియజేశారా అని అడిగితే మాకు సంబంధం లేదన్నా మేమేం చేసేది మమ్మల్ని అడిగారు మమ్మల్ని అడిగితే ఇది ఎక్కడా లేదు తీయలేదు తీకూడదు జీవో రావాలి తీసామనేది ఇంకోటి సాధారణ శాసనసభ్యుల ద్వారా దీన్ని మరింత తీసుకోవాలా గవర్నమెంట్ జీఓ ఇచ్చి తీసేయమంటే మేము యాక్సెప్ట్ చేస్తాం మేమేం వద్దనడం లేదు కలెక్టర్ గారు జీఓ ఇచ్చి తీసామని ఓకే ఎవరు అలా తీ ఈసారి మీరు ఇస్తారో రేపు మా గవర్నమెంట్ మేము కూడా అదే జీవాలు తీసుకొస్తామని విజ్ఞత అధికారులు ఎవరు ఇవ్వలేదు మీరు ఎందుకు ఇద్దరు డైరెక్టర్లు వచ్చి ఇక్కడ నిలబడుక్కొని నాగరాజు సుధాకర్ మీకు కూడా తెలియజేస్తా ఉన్నాం ఇతను మీ భార్య కూడా కౌన్సిలరు ఇప్పుడు నువ్వు ఒక అభివృద్ధి పని చేస్తే నీ నీవు వేసుకో బోర్డు అంటే నెక్స్ట్ గవర్నమెంట్ మారుతానా లేదా నువ్వు కౌన్సిలర్ కాకపోతే వాళ్ళు వచ్చి నీ బోర్డుని కొట్టేసేదా ఇదేనా సంస్కృతి ఈ సంస్కృతిని వద్దు దయచేసి తెలియజేస్తా ఉన్నాం ఈ సంస్కృతిని మానండి మీకు ధైర్యం ఉంటే నిజంగా మీరు అభివృద్ధి చేయాల ప్రజల పట్ల సమ మీకు ఉంటే మేము పదహారు కోట్లు తెచ్చాం మీరు ముప్పై కోట్లు తెడి కార్పొరేట్ హాస్పిటల్ చేయింది మేము వద్దంటామా మేము అప్ చేస్తాం మేము వస్తే సంతోషపడతాం మేమే ప్రజలు సంతోషపడతారు ఉండే బోర్డుని పెరికేసి ఇదేమో సునకానందం నాకు అర్థం కాలేదు అంటే వైసీపీ వాళ్ళు గమ్మున ఉన్నారు ఏదో ఒక పని చేసి కాలుది వాళ్ళని కయ్యానికి గులిస్తామనే అంటే మీకు అధికారం ఉండాలి కదా అని చెప్పేసి మీరు ఒక దీని చట్టాన్ని మీ చేతిలో పెట్టుకుంటామని చెప్పేసి ఇది కరెక్టేనా దీని మీద పోలీస్ అధికారులు కూడా స్పందించాలా పోలీస్ అధికారులకు కూడా మేము ఒక కంప్లైంట్ ఇస్తాం వారి మీద కేసు కట్టాల్సిందే చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే సీసీ ఫుటేజ్లు ఉంది ఎందుకంటే మేము మొత్తం ఆరోపణలు చేస్తామని చెప్తారు మీరు మాకు తెలుసు దాంట్లో మీరు నిపుణులు ఇక్కడే సీసీ కెమెరా ఉంది సీసీ ఫుటేజ్లు ఉంది సీఏ గారికి కంప్లైంట్ ఇస్తాం సీఏ గారు సీసీ ఫుటేజ్ తీసుకొని ఎవరైతే ఉండి దగ్గర ఉండి ఈ పని చేయించారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము లేదు రేపు సాయంత్రం లోపల మీరు ఎక్కడున్న ఉండే తీసేలా స్టిక్కర్ని అది అతికించాలా మీ సంస్కృతి ఉంటే అట్లా లేదు మరుసరోజు మేమే పది గంటలకి మా ఎక్స్ఎమ్ఎల్ఏ సారథ్యంలో మేమే అతికిస్తాం ఇది ప్రజలు కూడా గమనించాలి మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి ఉండే వాళ్ళు గర్వం బట్టి తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి ಅಷ್ಟೇ ಇದು ರಾಜಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಓಪನ್ ಅಲ್ಲಿ ರಾಜಶೇಖರ್ 빌딩 가면은 뭐라고 얘기해야 되는지 모르고. 왜냐면 이게 어떤 데 가면은 막 이런 거 하고 워드 메시지 있잖아. 아까도 그랬지. 미리 가면은 빌딩 가면은 뭐라고 해야 되는지 잘안 알겠는데. 빌딩에 할게 뭐 있는데 뭐라고 할까? 인더스워치야. 니들 어떻게 생각한다? 응, 군다. RCXM 이거 엑스미트 다이 002000. 002000. எவ்வளோ 나가 데나데나데안파안파할수 보라게냐 बोलू तुम अस बोलू यो निर्देशा बोलू ना बात केली ती शांत बोल बोल मी बोलतोय ती कोंडा इ तुम्ही बोलता नाही ती करा बोलू

तो तो आप तो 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 उस भी उसे देखा था आप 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 भी उसे देखा था आ

ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు ఆ రోజు ఉన్నటువంటి ఎంపీ గారు ఆ రోజు నుండి శాసనసభ్యులు ఇప్పుడు మీరు ఓపెనింగ్ చేస్తే మీ వాళ్ళు మీరు వేసుకోరా చేస్తే మీరు వేసుకోరా బోర్డుని కూడా ఇంచేసారు అర్థం ఇదే నా సంస్కృతి మీరు మాట్లాడితే మీరు ప్రెస్ మీట్ పెట్టే ముందు మా అమరాన్ని అంటారు ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మా అమరాన్ని అంటారు ఇదేనా మీ అమరాన్ని మీకు నేర్పించింది సంస్కారం అని అడుగుతా ఉంటాం हँ स्टेट युनिभर्सिटी आज के प्लान ओच वन ने कर ने ना पेते वन ने आति है दादा एक नैपिन्द टेल्चोबा 106 मीटरको सर भयो दादा پتہ ناهي او کا ٹھیک ناهي او کنا ھم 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 ھم